నా పేరు గాదగొని చక్రధర్ గౌడ్, సిద్దిపేట కాంగ్రెస్ నాయకుడిని. గతంలో నేను బీఎస్పీ నుంచి కూడా పోటీ చేశాను హరీష్ రావు పైన. దాదాపుగా పదిహేడు వేల ఓటు బ్యాంక్ సంపాదించాను. నేను సిద్దిపేటలో అతని అక్రమాలు చాలా విషయాలు బయటకు తీస్తున్నా అని చెప్పి పలు కేసుల్లో నన్ను చాలా ఇబ్బంది పెట్టిండు. గవర్నమెంట్ని కూడా నేను అప్పీల్ చేశాను, ఆ కేసులన్నీ అక్రమ కేసులు తీసేయాలని చెప్పాను. దానికి గవర్నమెంట్ కూడా సానుకూలంగా ఉంది. అయితే రంగనాయక సాగర్ పైన ఎప్పుడైతే ఆయన ఇరిగేషన్ ల్యాండ్ని కబ్జా పెట్టిండో దానిపైన పోరాడిన వాళ్ళపైన ఇవాళ ఎల్లయ్య అని ఒక అమాయకుడు ఉన్నాడు, ఆయన పైన అట్రాసిటీ కేసు పెట్టి ఆయన లోపల ఏం చేసిండు. ఇంకా కూడా కొంత పోలీస్ వ్యవస్థ ఆయన చేతుల్లో ఉందని చెప్పడానికి అది ఒకటి నిదర్శనం. అదే కాకుండా ఇప్పుడు రెండు రోజుల క్రితం హైకోర్టులో ఆయన పైన ఈ ఇరిగేషన్ ల్యాండ్ కబ్జా పైన మేము పిటిషన్ వేయడం జరిగింది. అతి త్వరలో అది బెంచ్ మీదకి వస్తుంది. దాంతోపాటు ఇప్పుడు ఆయన పంద్రా ఆగస్టుకి సీఎం గారు ఏదైతే రుణమాఫీ చేస్తా అంటుండో, రుణమాఫీ చేస్తే నేను ఖచ్చితంగా రాజీనామా పెడతా అంటుండు. కానీ నేను రాజీనామా పెట్టే టైప్ అయితే కాదు, ఖచ్చితంగా ఆయన బీజేపీలోకి వెళ్తుండ అనేది విశ్వసనీయత సమాచారమే ఇది. ఖచ్చితంగా ఇప్పుడు గంగుల కమలాకర్ని పంపించి ఆ వెనక ఆయన పోయే ప్రయత్నం చేస్తుండు. ఈ ఫోన్ ట్యాపింగ్ లో నుంచి తప్పించుకునే ప్రయత్నం చేయడానికే ఈయన బీజేపీలోకి చేరుతుండు. నితిన్ గడ్కరీతో ఆల్రెడీ మాట్లాడిండు అనే సమాచారం ఉంది. ఏది ఎంత చేసినా హరీష్ రావు చేసిన పాపాలు ఈ ఆరు నెలల్లో ఆయన చెర్లపల్లిలో కానీ చంచల్గూడలో కానీ ఖచ్చితంగా ఆయనకు రూమ్ అలాట్మెంట్ ఉన్నది. ఆయన జైలు చేసేదాకా నేను నిద్రపోయేది లేదు.